హాయ్ అండి, welcome to Paper Boys T V channel. ఇవాళ మనం విజయనగర్ కాలనీ మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్కి వచ్చాం. మన ప్రోగ్రాం పేరు ఏంటంటే మట్టిలో మాణిక్యం. మనము ఏంటంటే ఒక ఇక్కడ శంకరన్న, శంకర్ గౌడ్ అని చెప్పేసి ఒక వ్యక్తి, సెవెంటీ ఇయర్స్ వ్యక్తిని కలవబోతున్నాం. ఆయన గత నలభై సంవత్సరాల నుంచి ఎక్సర్సైజ్ దీంట్లో ఉన్నాడు. సో అతన్ని కలిసి ఆయన ఆరోగ్యానికి, ఆయన ఎక్సర్సైజ్ చేయడానికి మోటివేషన్ ఏంది, అవన్నీ వివరాలు తెలుసుకొని మనం మీ ప్రేక్షకులకి అందించాలన్న ఒక దీంతో ఆకాంక్షతో మేము ఈ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇన్ని రోజుల నుంచి ఆయన కంటిన్యూస్లీ ఎక్సర్సైజ్ ఎలా చేస్తున్నారు అని చెప్పేసి తెలుసుకోవడానికి మనం ఇప్పుడు ఆయన జిమ్ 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 హాల్ టూలో ఉంటారంట శంకరన్న. సో ఆయనను మనం ఇంటర్వ్యూ చేద్దాం. మనం ఆయన దగ్గర నుంచి ఏదైనా కొత్త కొత్త విషయాలు మనం తెలుసుకుందాం, అంటే పాట చిట్కాలు కూడా ఏమైనా తెలుసుకుందాం. సో ఇదండి, ఆ ఇక్కడ మనం లోపలికి వచ్చాము ఇప్పుడు జిమ్ జిమ్ హాల్. ఇక్కడ పెద్ద మనిషి శంకరన్న గత నలభై సంవత్సరాల నుంచి వచ్చేసి ఎక్సర్సైజ్ ఫీల్డ్ లో ఉన్నారు. ఆయన ఇదే హాల్లో, ఇదే జిమ్ టు హాల్లో ఉంటారు. సో ఆయనను కలిసి ఆయన ఈ ప్రొఫెషన్ లో, అంటే ఈ జిమ్ ఫీల్డ్ లో ఎన్ని రోజులు ఎలా ఉన్నారో అది తెలుసుకోవడానికి నేను కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాను. మీకు కూడా తీసుకెళ్ళి ఆయన పరిచయం చేస్తాను. మన శంకరన్న గౌడ్ నా నమస్తే అన్న.
నమస్తే.
నా పేరు రాజేష్, నేను మీ జూనియర్ని నాంపల్లి వ్యాయామశాల నుంచి. ఇవాళ మిమ్మల్ని కలుసుకొని మీ ఫిట్నెస్, మీ ఇంత ఏజ్లో మీరు ఇంత ఫిట్ ఎట్లా ఉన్నారు, ఇంత ఫిట్నెస్ ఎలా ఉండగలిగారు ఈ ఏజ్లో, మీకు ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి వచ్చినామన్నా. కొంచెం మీరు కోఆపరేట్ చేయండి. మన రాబోయే తరానికి కూడా మీ యొక్క సందేశాన్ని ఇవ్వండి. వాళ్ళు కూడా ఫిట్నెస్గా ఉండాలి, వాళ్ళ ఫిట్నెస్ ఎలా ఉండాలి, వాళ్ళ ఫిట్నెస్ ఎలా ఉండాలి, ఏమేమి చేయాలి, వాళ్ళు ఏమేమి చిటుకులు పాటించాలి, అది మీరు చెప్పాలని చెప్పేసి మీ ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన మన శంకరన్న.
ఓకే రైట్.
అన్న, మొదటిసారి మీ ఆరోగ్యాన్ని చూసి మేము ఆశ్చర్యపోతున్నాం. మీరు ఈ ఏజ్లో ఇంత ఫిట్ ఉండడం ఏంటి? అసలు మీ ఏజ్ ఏంటి అయినా, మీరు ఎప్పటి నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నారు? కొంచెం మా తరానికి చెప్తారని, మేము ప్రేక్షకులకు చెప్తారని ఆశ.
నా పేరు శంకర్ గౌడ్. నాది నాంపల్లి వ్యాయామశాలలో జిమ్ స్టార్ట్ చేశాను నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో. సెవెంటీ సిక్స్లో weight lifting, power lifting gold medal కొట్టినాను. అప్పటి నుంచి కంటిన్యూ ఎక్సర్సైజ్ చేస్తున్నాను.
నా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి అన్న మీరు ఎక్సర్సైజ్ మొదలుపెట్టింది
Nineteen seventy five nineteen seventy five నుంచి చేస్తున్నాను ఎక్సర్సైజ్.
నాంపల్లి వ్యాయామశాల.
నాంపల్లి వ్యాయామశాల. ఇంతవరకు ఏ బీమారి లేదు. బాడీ యాక్టివిటీస్ ఉంటాయి. నేను ఎవరికి సప్లిమెంటరీలు ఇవ్వలేదు, డ్రగ్స్ ఇవ్వలేదు. అందరికీ ఒరిజినల్ వ్యాయామం చేయించిన.
ఒరిజినల్ వ్యాయామశాల చెప్పి వ్యాయామం వ్యాయామం చేపించిన అన్నారు.
ఒరిజినల్ వ్యాయామం.
ఓకే అన్న.
ఏ జిమ్లా ఏ కుర్రోనికి సప్లిమెంటరీలు ఇవ్వలేదు, ఇంజక్షన్స్ ఇవ్వలేదు.
ఓకే.
ఒరిజినల్ వ్యాయామం చేయించిన. ఒరిజినల్ అక్రోటు, బాదాము, బాయిల్డ్ ఎగ్స్ ఇవి తినమని చెప్పిన. మూడు నాలుగు జిమ్లలో కూడా నేను కోచింగ్ ఇచ్చిన.
అచ్చా అచ్చా.
ఏ జిమ్లో ఏమి ఇది చేయలేదు. వేరే జిమ్లో పిల్లలు చెప్పిన, దయచేసి రెండు రెండు రూపాయలు దిక్కెళ్ళి సప్లిమెంటరీలు ఇవ్వద్దు, ఇంజక్షన్లు ఇవ్వద్దు.
సప్లిమెంటరీ ఇంజక్షన్స్ అంటే ఏంటి? దాంతో వచ్చే డిసడ్వాంటేజెస్ ఏందన్నా?
సప్లిమెంటరీలా ప్రోటీన్స్, విటమిన్స్ తక్కువ ఉంటాయి, కెమికల్స్ ఎక్కువ ఉంటాయి. ఆ కెమికల్స్తోని బాడీ పంప్ అవుతుంటుంది.
ఓ
అది అవి సామాన్యంగా పిల్లలకి ఇవ్వద్దు. ఫర్దర్ ఫ్యూచర్లో ఫిఫ్టీ ఇయర్స్లో చాలా కష్టం వాళ్ళకు.
ఇవ్వద్దు. ఓకే ఓకే
ఒరిజినల్ ఎక్సర్సైజ్ చేయాలి. ఒరిజినల్ ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూస్ కానీ, మిల్క్ కానీ, బాయిల్డ్ ఎగ్స్ కానీ అవి ఇచ్చుకుంటా రూటింగ్ బరాబర్ ఇస్తుండాలి వాళ్ళకు. అవి చేస్తూ ఉండాలి.
చేస్తుండాలేనా?
అసలు జిమ్ అంటే ఏంది, రూటింగ్ అంటే ఏంది, బాడీలో ఏ పార్ట్ ఏం తయారవుతుంది, ట్రైసెప్ కానీ, బైసెప్ కానీ, ఫోర్ ఆర్మ్స్ కానీ, లాట్స్ కానీ అది చూపిస్తుండాలి మనం.
ఓ okay okay. Triceps, biceps, four arms, ఇంకేమేమి మనం lats, lower lower అంటే thighs, okay, calves, four arms.
Lats, lower thighs thighs calves, forearms,
Four arms అంటే ఎక్కడన్నా మన పార్ట్?
forearms దీన్ని ఫోర్ ఆర్మ్స్ అంటారు, దీన్ని బైసెప్స్ అంటారు, దీన్ని ఈ ట్రైసెప్స్ అంటారు, దీన్ని ట్రైసెప్.
okay, దీన్ని ఫోర్ ఆర్మ్స్ అంటారు. బైసెప్స్, ఓకే. ఇది ఇది ఓకే, ఇది ట్రైసెప్స్.
ఇది జిమ్లో ఏ వ్యాయామం చేసినా అని మంచి స్ట్రెయిన్ రావాలి, మజిల్ ఫీల్ కావాలి, నొప్పి రావాలి, కింద పెట్టేసేయాలి.
ఓకే, బాడీ
రిపిటేషన్ లెక్క పెట్టవద్దు, ఆటోమేటిక్ బాడీ పంప్ అవుతుంటుంది.
రిపిటేషన్ లెక్క పెట్టదు. ఓకే, అంటే
Slow slow step by step exercise చేస్తూ ఉండాలి.
ఓకే,
వాడు హెవీ చేస్తుర్రు, మనం హెవీ చేయొద్దు. కోచ్ ఏం చెప్తే ఆ కోచ్ అయితే వినాలి.
అంటే మీరు ఏం చెప్తున్నారంటే రిపిటేషన్స్ ఎక్కువ పెట్టాలి, ఎక్కువ చేయాలి. ఎక్కువ చేస్తుంటే బాడీ స్ట్రెయిన్ అవుతుంది.
స్ట్రెయిన్ అవుతుంది
హెవీ వెయిట్తో డైరెక్ట్ చేస్తే తొందరగా బాడీ స్ట్రెయిన్ అయిపోతుంది, బాడీ డెవలప్ కాదు, అంతే కదనా?
కాదు, పంపు కాదు, బాడీ పంపు కాదు, బల్క్ వస్తుంది కానీ ఫర్దర్ ఇంప్రూవ్మెంట్ కాదు, దిగిపోతుంది
పంపు కాదు, బాడీ పంపు కాదు, బల్క్ వస్తుంది, వద్దు ఇంప్రూవ్ కాదు, తొందరగా దిగిపోతుంది. అట్లా ఎంత ఎంత లేట్ మనం పికప్ అయితే అంత తొందరగా, అంత అంత లేట్ మనకు దిగిపోతుంది. ఎంత తొందరగా పికప్ అయితే తొందరగా దిగిపోతుంది, అంతే కదా అన్న?
దిగిపోతుంది దిగిపోతుంది అంతే.
ఇప్పుడు అన్న ఏజ్ ఏంది, అన్నకి ఎక్సర్సైజ్ చేయడానికి మోటివేషన్ ఏంది, అయినా ఎప్పటి నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఆయన ఫస్ట్ ఏ జిమ్ నుంచి ఆయన ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తున్నారు, ఇప్పుడు అన్నకి అడిగి మనం తెలుసుకుందాం. అన్న, మీరు ఇప్పుడు మీ ఏజ్ ఎంతనా?
నా age sixty nine.
Sixty nine.
Nine.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నారు?
యాభై రెండు ఏళ్ళ నుంచి, ఫిఫ్టీ టూ ఇయర్స్ అయ్యింది.
ఫిఫ్టీ టూ ఇయర్స్ నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నారు, నాన్ స్టాప్గా ఉన్నారు.
నాన్ స్టాప్ ఉన్నాను, నాన్ స్టాప్ ఉన్నాను.
ఓకే ఓకే అంటే మీకు ఎక్సర్సైజ్ చేయడానికి యాక్చువల్లీ మోటివేషన్ ఏందన్నా, మీకు ఎట్లా వచ్చింది ఎక్సర్సైజ్ చేయాలి మనం అని చెప్పేసి?
మా గురువు ఉండే, మా గురువు నేర్పించిండు, మల్లేష్ యాదవ్.
గురువు గురువు పేరు ఏం పేరైనా?
మల్లేష్ యాదవ్,
మల్లేష్ యాదవ్. మల్లేష్ యాదవ్ ఆయన ఎక్కడ ఉండేవారు? ఆయన మలక్పేట్.
మలక్పేట్. మలక్పేట్.
ఓకే, ఆయన ఏం చెప్తే మీకు Inspiration వచ్చింది?
ఆయన వామప్ ఎట్లా చేయాలి, వెయిట్ లిఫ్టింగ్ ఎట్లా చేయాలి, పవర్ లిఫ్టింగ్ ఎట్లా చేయాలి, స్టార్టింగ్ ఎట్లా, స్టార్టింగ్ పొజిషన్ ఏంది, ఆయన ఒక ఒక లెక్కతోని నేర్పించుకుంటూ నేర్పించుకుంటూ పోయిండు. కా మా డబ్బులు కూడా ట్వంటీ రూపీస్ కింద వేస్తుండే. ఆ వెయిట్ లిఫ్టింగ్ లేచి బిర్యానీ తిని పోరా అంటుండే, మళ్ళీ లేపంగానే మళ్ళీ ట్వంటీ రూపీస్ జోల పెట్టుకుంటుండే.
అబ్బా, అచ్చా అచ్చా, ఆయన ఓకే, ఆయన మీకు ఆయన మీకు అట్లా పుషప్ ఇచ్చింది అనమాట.
అట్లా మేము ఇంప్రూవ్మెంట్ చేసినాం. మేము అంత కష్టపడి అట్లా పుషప్ ఇచ్చిండు మాకు ఆయన,
మంచిగా మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, తినండి రాబోయ్ అని.
తిన్నాను రాబాయ్ అని.
ఓకే ఓకే, చాలా మంచిదని. అంటే వాళ్ళు పాతకాలం మనుషులు ఎట్లా అంటే టెక్నిక్స్ అలాగే ఉంటుండే. ఇప్పుడు ఏంటంటే ఏదో మామూలుగా కర్రబై జారబై రారబై పూరబై ఉంటుంది, కానీ అప్పుడు ఎట్లా ఉంటుండే, ఎంబడి పట్టుకో ఎంబడి పడి వాళ్ళు నేర్చుకునేంత వరకు వాళ్ళ టెక్నిక్ ఆడనే ఉంటుండే.
అలాగుండే ఆడనే ఉంటుండే.
వాళ్ళు వాళ్ళు ఎంబడి తీసుకుపోతుండే అంట, ఇక మలై అవి ఇవి అన్ని తినిపిస్తుండే కదా. కరెక్ట్ నా వస్తారులు అట్లనే ఉండే అప్పుడు ముందు జమానాలో.
కరెక్టే కరెక్టే. ఎంతోమందికి నేను వెయిట్ లిఫ్టింగ్, బాడీ బిల్డింగ్ నేర్పించి రాజమండ్రికి, మన విజయవాడకు చాలామంది తీసుకుపోయినా, భీమవరము, శ్రీకాకుళము, weight lifting weight lifting power lifting pickup చేయించి అక్కడ వాళ్ళ పేర్లు ఎంట్రీ చేపిస్తుంటుంది.
అచ్చా, ఓకే. దేనికి ఎక్కడ ఎందుకు తీసుకెళ్ళారు అక్కడ weight lifting? Okay okay. మీరు రాజమండ్రికి అక్కడిక్కడ చెప్పారు తీసుకెళ్తున్నా అని చెప్పారు కదా, అంటే ఏ సంవత్సరంలో అది?
Nineteen eighty six eighty six అక్కడ రాజ రాజమండ్రి జిమ్లో కాంపిటీషన్స్ ఉండే, బాడీ బిల్డింగ్ ఉండే, పవర్ లిఫ్టింగ్ ఉండే.
Nineteen eighty six. అక్కడ ఏమైనా కాంపిటీషన్స్ ఉండేనా అప్పుడు? ఓకే
అక్కడ మా స్టూడెంట్స్ దించిన నేను దించిన ఇద్దరు పిల్లలు కొట్టిర్రు, ఇంకా ఇద్దరు పిల్లలు బయట వాళ్ళు కొట్టిర్రు కాంపిటీషన్లో.
ఓకే, అచ్చా, ఓకే
అయినాక తర్వాత భీమవరం పోయినాం.
ఓకే.
భీమవరంలో కూడా వెయిట్ లిఫ్టింగ్ ఉండే, ఆడ ఇద్దరు పిల్లలు ట్విన్ సిటీస్ కొట్టిర్రు. అయినాక ఇంటికి వచ్చేసినాం. ఇక అప్పటి నుంచి అప్పటి నుంచి నాది నా ప్రొఫెషను ఈ జిమ్లే అయిపోయినాయి నాది.
అంటే మీరు ఎవరు? జిమ్ అయిపోయింది.
నా ప్రొఫెషన్ మొత్తం జిమ్లో పిల్లలకు కోచింగ్ ఇవ్వాలి, తయారు చేయాలి, ఇటు పెట్టేసేయాలి. దాదాపు ఐదు మంది స్టూడెంట్స్కు మంచి ఇంటర్వ్యూ ఇచ్చి కానిస్టేబుల్ అని చేసిన.
ఓ ఓ
ఇద్దరు ఇద్దరు స్టూడెంట్స్ను మన బాడీ గార్డ్ తయారు చేసిన. ఏమంటుందని
అంటే ఇదంతా మీరు నాంపల్లి వ్యాయామశాల తరఫు నుంచి చేసిర్రా లేక ఇంకేదైనా హెల్ప్ పర్సనల్గా చేసిర్రు?
లేదు, నా పర్సనల్ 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 చేసినాను.
పర్సనల్గా. ఓకే. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు వాళ్ళు ఏదైనా మెడల్ కొట్టిర్రు అనుకోండి, ఏదైనా చేసిర్రు అనుకోండి, ఎవరి తరఫు నుంచి అంటే మీరు వచ్చిరని చెప్తుండే అక్కడ మీరు తీసుకెళ్తుండే కదా?
నాంపల్లి వ్యాయామశాల నుంచే ఉంటుండే. స్టూడెంట్స్ ఫీజు కడుతుండే, వంద యాభై రూపాయలు ఫీజు కడుతుండే, competition competition fee.
Okay okay.
ప్లేస్లో కొట్టినా కానీ నాంపల్లి వ్యాయామశాల పేరే వస్తుండే.
అంటే మొత్తానికి మీరు నాంపల్లి వ్యాయామశాల తరఫున ఇవన్నీ మోటివేషన్ చేసినారు పిల్లలకి అందరికీ.
ఏ ఏ వ్యాయామశాల కానీ అఫిలియేషన్స్ ఉంటాయి. ఇప్పుడు నాంపల్లిలో అఫిలియేషన్ వేరే, హనుమాన్ వ్యాయామశాల అఫిలియేషన్ వేరే. అట్లా మెయిన్ అఫిలియేషన్ అఫిలియేషన్ ఉంటే వాడు పార్టిసిపేట్ చేయనిస్తాడు స్పోర్ట్స్ మెన్లను కాంపిటీషన్.
ఓకే ఓకే ఓకే. అంటే ఆ వ్యాయామశాల వచ్చేసి అఫిలియేషన్ అంటే ఆ వ్యాయామశాల మంచి పేరు పొందింది ఉండాలి, అంతేనా? నాంపల్లి వ్యాయామశాల మంచి పేరు పొంది ఉండే అనమాట.
పర్ ఇయర్ నాంపల్లి వ్యాయామశాలకు స్పోర్ట్స్ కోటా నుంచి ఎనిమిది వేల రూపాయలు మాకు శాంక్షన్ అవుతుండే. ఆ ఎనిమిది వేల రూపాయలు వ్యాయామశాల ఏం లేవు, మేము సామాన్ గిట్ట సెట్టింగ్ సెట్ చేస్తుంటే.
ఓకే ఓకే. అంటే దాంట్లో వ్యాయామశాలలో ఏమైనా సామాన్లు తక్కువ. ఇప్పుడు అన్న, ఇప్పుడు ఈ విజయనగర్ కాలనీ మున్సిపల్ జిమ్ ఉంది కదా, ఈ జిమ్కి మీరు ఎప్పటి నుంచి?
Municipal sports club municipal sports sports club
municipal sports క్లబా? okay. అయితే ఇక్కడికి మీరు ఈ ఈ జిమ్కి ఎప్పటి నుంచి వస్తున్నారన్న ఇక్కడ?
fourteen years అయింది.
Fourteen years fourteen years అయింది.
fourteen years అయింది. Fourteen years.
మళ్ళీ ఇక్కడ కూడా మీరు ఏమైనా ఎవరైనా శిష్యుల్ని తయారు చేసారా మీరు ఇక్కడ?
ఆ స్టూడెంట్ స్టూడెంట్స్ను ఫ్రీ కోచింగ్ ఇస్తాను. ఫ్రీ కోచింగ్ ఇస్తాను.
ఫ్రీ కోచింగ్.
వాళ్ళకు ఏం చేయాలన్నా ఏం చేయదా, రూటింగ్ ఏంది అవన్నీ ఇంప్లిమెంట్ చేయించి, ఫుడ్ ఏంది ఆ ఫుడ్ కూడా చెప్తా పిల్లలకు.
అచ్చా, అంటే మీరు ఎలాంటి ఫుడ్ మీరు ప్రిఫర్ చేస్తారు, వాళ్ళకి సజెస్ట్ చేస్తారు పిల్లలకి?
చలికాలం వస్తే డ్రై ఫ్రూట్స్ వస్తే డ్రై ఫ్రూట్స్, మామూలు పీరియడ్లో బాయిల్డ్ ఎగ్స్ బాయిల్డ్ ఎగ్స్ half boiled chicken.
చలికాలం వస్తే డ్రై ఫ్రూట్స్. మామూలు పీరియడ్ అంటే ఏదైనా. ఇప్పుడు ఇందాక మీరు హాఫ్ బాయిల్ అని చెప్పారు కదన్న, మటన్ అయినా చికెన్ అయినా హాఫ్ బాయిల్ తినాలని చెప్పారు కదా, ఇంట్లో మొత్తం కూర వండుకొని తినేటట్టు కాకుండా హాఫ్ బాయిల్ తింటే మంచిగా ఉంటుందని చెప్పారు కదన్న. అంటే నేను ఒకటి క్వశ్చన్ అడుగుతున్నా మీకు, ఇప్పుడు నాన్ వెజ్లో ఎక్కువ బలం ఉంటుందా, వెజిటేరియన్ ఎక్కువ బలం ఉంటుందా? వెజిటేరియన్ అంటే ఫ్రూట్స్ కూరగాయలు ఎక్కువ బలం ఉంటుందా, లేకపోతే నాన్ వెజ్లో ఎక్కువ బలం ఉంటుందా అన్న?
సామాన్యంగా వెజిటేరియన్ బలం ఉంటుంది, కాకుండా ఈ కుర్రోళ్ళు నాన్ వెజ్కు అలవాటు అయిపోయారు, కానీ వాళ్ళకి తెలియదు.
ఓకే, తెలియదు.
కీర కానీ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ మంచి జ్యూస్ చేసుకొని ఆ జ్యూస్ బాగా తాగాలి.
ఓకే.
దాని తర్వాత అక్రోట్ కానీ బాదం కానీ అంజీర్ కానీ మార్నింగ్ తీసుకుంటూ ఉండాలి. మిల్క్ కంపల్సరీ మిల్క్ తాగాలి.
మిల్క్
మిల్క్ తాగుతుందంటే బాడీలో కాల్షియం ఎయిటీ పర్సెంట్ వస్తుంది. ఇవి డైటింగ్, ఇవి
అంటే వెజిటేరియన్ బెస్ట్ అంటారు మీరు.
బెస్ట్, వెజిటేరియన్ బెస్ట్.
నాన్ వెజ్ కంటే వెజిటేరియన్ బెస్ట్.
చాలామంది చాలామంది కుర్రోళ్ళకు తెలియదు, తెలియక నాన్ వెజ్కు అలవాటు అయిపోయినారు.
కాకపోతే తెలియదు, అలవాటు అయిపోయిన దానికి రుచి మరిగిన దానికి కాబట్టి వెజిటేరియన్ పక్కకు పెడుతున్నారు.
ఆ రుచి మరిగిన దాన్ని
కాకపోతే వెజిటేబుల్సే మంచిగా ఉంటుంది. మన ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి వెజిటేబుల్స్ మంచిదే కదా.
మంచిది ఉంటుంది, మంచిగా ఉంటుంది, మంచిదే, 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 వెజిటేబుల్ మంచిదే.
ఈ సజెషన్ అయితే ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి వెజిటేబుల్స్ కంపల్సరీ ఇది మంచిది. అన్న, మీ రెగ్యులర్ రూటీన్ ఏందన్నా? మీరు మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు మీ యాక్టివిటీస్ చెప్పండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు మీ యాక్టివిటీస్ ఏంది?
నా యాక్టివిటీస్ మార్నింగ్ లేవగానే ఒక కప్ కాఫీ తాగి జిమ్కి వస్తాను. జిమ్లో పది గంటల వరకు పిల్లలకు రూటీన్ నేర్పిస్తాను.
అయినాక ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిపోయినాక మళ్ళీ ఎవరైనా పిలు పిలిస్తే గిట్లా జిమ్ జిమ్ కావాలంటే జిమ్ వాళ్ళకి ఇప్పిస్తాను. మళ్ళీ జిమ్ అసెంబ్లీ చేశాను. మళ్ళీ జిమ్ అసెంబ్లీ చేసి ఇక నా ప్రొఫెషన్ ఇదే, నా జీవితం అంతా ప్రొఫెషన్ అంతా జిమ్మే నాది.
జిమ్మే.
ఎంతోమందికి జిమ్లలో నేను సామాన్లు ఇప్పించిన, దగ్గరున్న అసెంబ్లీ చేయించిన, ఎట్లా ఎట్లా మెయింటైన్ చేయాలి, ఏం కథ అవన్నీ వాళ్ళ ఓనర్లకు చెప్తుంటే నేను. ఇక ఇదే నా ప్రొఫెషన్, ఇక వేరే ప్రొఫెషనే లేదు. ఇక
ఇప్పుడు నేనేమిన్నా అంటే శంకరన్న శంకరన్న ఉన్నాడు కదా, ఆయన మూడు వందల అరవై ఐదు రోజులు జిమ్ ఒకవేళ ఓపెన్ ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఎక్సర్సైజ్ చేస్తాడన్న. ఒక్కరోజు కూడా ఎక్సర్సైజ్ మానడు. ఒకవేళ జిమ్ బంద్ ఉంటే ఏమో, ఎందుకంటే ఆయనకి ఎంత అలవాటు అయిపోయిందంటే డైలీ మనము ఈ జిమ్కి రాంది ఆయనకి నిద్ర పట్టదు అని అట్లా. అంటే మీరు ఎక్సర్సైజ్కి అంత అలవాటు పడ్డారని చెప్పేసి ఒక టాక్ ఉందన్న. అయితే ఈ టాక్ కరెక్టేనా? డైలీ ఎక్సర్సైజ్ చేయండి.
Exactly correct. ప్రతి మానవునికి వ్యాయామం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మజిల్స్ కానీ, బోన్స్ కానీ, నర్వ్స్ కానీ స్టిఫ్ ఉంటాయి. అన్నం డైజెషన్ మంచిగా అవుతుంది. ఫ్యూచర్లో బీమారీ రావు, ఏం రావు. నాకు ఇప్పుడు అరవై తొమ్మిది ఏళ్ళు, నాకు ఇంతవరకు కాంప్లికేషన్స్ లేవు. పొద్దున లేవగానే జిమ్ చూడని నేను ఉండా. సపోజ్ జిమ్ మానేసిన అనుకో, సిక్ అయిపోతాను నేను,
అది అదే అదే అంటున్నా కదా నేను, మేము కూడా విన్నది అదే అన్నమాట. ఎక్సర్సైజ్ లేనిది మీరు ఉండలేరు అని చెప్పేసి.
సిక్ అయిపోతాను.
అయినా మీకు ఎప్పుడన్నా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయనా ఎప్పుడన్నా? ఏదైనా ఈ మధ్యలో కూడా ఏమైనా హెల్త్ ఇష్యూ అట్లాంటివి ఏమి రాలే?
ఏం రాలేదు. మొన్న కూడా చెక్ చేయించిన.
అచ్చా అచ్చా. అంటే దానికి మెయిన్ మూల కారణం ఎక్సర్సైజే అంటారు, వ్యాయామం.
వ్యాయామం వ్యాయామం
ఓకే ఓకే
నేను ప్రతిరోజు వ్యాయామం లేని ఉండ, ఆ వ్యాయామం నన్ను కాపాడుతున్నది.
ఓకే. అదే అదే అలాంటి టాక్ ఏదైతే నడుస్తుందో బయట, ఇట్లా శంకర్ అన్న ఇట్లా ఎక్సర్సైజ్ లేదు ఉండదు, ఇలా ఇలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు కూడా ఉన్నారా? ఎందుకంటే ఇప్పుడు యూత్ ఉంది కదన్న, ఒకరు ఎలా వస్తారు మనం మానేస్తారు.
మానేస్తారు మళ్ళా.
మీరు దగ్గర దగ్గర యాభై సంవత్సరాల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నారంటే, ఒక నలభై సంవత్సరాల నుంచి ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేస్తున్నారంటే ఆ మనిషి ఎలా ఉంటాడు? ఆయన మనం చూద్దాం, ఆయనకు మనం ఇంటర్వ్యూ తీసుకుందాం, ఆయన ఆయనకి ఇంటర్వ్యూ తీసుకొని ప్రేక్షకులకు ఒక స్ఫూర్తినిద్దాం అని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో మీలాంటి ఒక మంచి వ్యక్తిని, ఒక పెద్ద సీనియర్ ఎక్సర్సైజ్ చేసే, నేను అనుకుంటా ఏమంటారు మన పెద్ద వయసు కుర్రాడు, మీరు పెద్ద వయసు కుర్రాడు అని అంటే నేను ఈ ఇలాంటి స్ఫూర్తి చిన్నపిల్లలకి కూడా, రాబోయే తరానికి కూడా మీరు ఒక చెప్పండి, మీ మెసేజ్ చెప్పండి. మీ మీరు ఇన్ని రోజులు ఎక్సర్సైజ్ చేస్తే ఎలా ఉన్నారు, మీరు కూడా అలాగే ఉండాలని చెప్పేసి ఒక మెసేజ్ చేయండి మా ప్రేక్షకులకి, యువకులకి. సో అన్న ఎక్సర్సైజ్ అయిపోయింది, మనం ఇప్పుడు అన్న కిందికి వస్తున్నారు. ఇప్పుడు అన్న చూడండి రుమాల్ అంటే స్వెట్టింగ్ రా వస్తే తుడుచుకోవాలని చెప్పేసి ఈయన ఇది ఎప్పుడు రుమాలు అయినా ఎంబడి తెచ్చుకుంటారంటే రెగ్యులర్గా. సో స్టూడెంట్స్ కూడా వస్తారు కదా, ఫస్ట్ ఇంటర్ జిమ్ చేయడానికి వస్తారు కదా, వాళ్ళు రాగానే మీరు వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు మీరు వాళ్ళకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు జిమ్లో ఎంటర్ కాగానే నీకు జిమ్ ఇంట్రెస్ట్ ఉందా లేదా, నీకు జిమ్ ఇంట్రెస్ట్ ఉంటే నీకు ఫుల్ రూటింగ్ ఇస్తా, దగ్గరుండి నీకు కోచింగ్ ఇస్తా. డుమ్మలు కొడతా అంటే నా జిమ్లోకి రావద్దు, వేరే జిమ్ చూసుకో.
అన్నా చాలా చాలా thanks అన్న, మీ కొన్ని చిట్కాలు విన్నాం, నాకు కూడా చాలా మంచిగా అనిపించింది, నేను కూడా మంచి మోటివేట్ అయ్యాను. మీరు ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు ఇలాగే ఫిట్నెస్గా ఇలాగే బాడీ బిల్డర్గా ఉండాలని చెప్పేసి మా యొక్క పేపర్ బాయ్స్ టీవీ ఛానల్ తరఫున, మా ప్రేక్షకుల తరఫున మీకు శుభాకాంక్షలు, మీకు కంగ్రాచులేషన్స్ అన్న. నేను కూడా కొంచెం మీకు టచ్ అయిన తర్వాత నాకు కూడా జర కరెంట్ పాస్ అయినట్టు అనిపిస్తుంది. నేను కూడా జర మీ లెక్కనే ఫిట్నెస్ ఇంకా నేను చేసే ఎక్సర్సైజ్ మీరు చెప్పిన చిట్కాలు ఫస్ట్ నేను పాటించడం మొదలు పెడతాను, తర్వాత మా ప్రేక్షకులు కూడా పాటించమని చెప్తాను. చాలా చాలా thanks అన్న. మా పేపర్ బాయ్స్ టీవీ ఛానల్ తరఫున, మా కెమెరామ్యాన్, మా మొత్తం యూనిట్ తరఫున మీకు కంగ్రాచులేషన్స్ అన్న. So friends thank you అన్న.
Thank you. Right, వాషింగ్ పోయేస్తా.
సో ఫ్రెండ్స్ ఇది అయిపోయింది. సో మనం మనకు ఏంటంటే మెయిన్ మట్టిలో నుంచి మాణిక్యాన్ని వెలికి తీసే కార్యక్రమంలో మనం ఉన్నామన్నమాట. ఎట్లా అంటే కొంతమంది ఉంటారు పెద్ద మనుషులు ఇలా ఉంటారనమాట, తెలియదు మనకు. యాభై సంవత్సరాల నుంచి గత యాభై సంవత్సరాల నుంచి ఆయన ఎక్సర్సైజ్ చేస్తున్నారంట, తెలిసింది. ఆ న్యూస్ మనము మన దగ్గర పెట్టుకుంటే కంటే ప్రేక్షకులకు అందిస్తే ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా మోటివేట్ అవుతారు అని చెప్పేసి అదొక ఒక ఉద్దేశంతోనే మేము ఏమంటారు మట్టిలోంచి ఒక మాణిక్యాన్ని వెలికి తీసే కార్యక్రమం మా పేపర్ బాయ్స్ టీవీ ఛానల్ ద్వారా మొదలుపెట్టాము. సో ఈ కార్యక్రమము, ఈ ఇంటర్వ్యూ మీకు నచ్చిందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సో మా యొక్క ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, మా యొక్క ఛానల్ని మీరు లైక్ చేయండి. Thank you so much. Bye bye. Bobby Raj.